క్రెడిట్ కార్డ్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో భాగమైపోయింది. మంత్ ఎండ్ వచ్చిందంటే చాలు, చాలా మందికి క్రెడిట్ కార్డే ఆప్షన్ గా మారింది. ఇక అకస్మాత్తు అవసరాల్లోనూ క్రెడిట్ కార్డ్ మంచి ఫ్రెండ్లా ఉపయోగపడుతోంది. షాపింగ్, బిల్ పేమెంట్ ఇలాంటి వాటికి చాలా మంది క్రెడిట్ కార్డే వాడుతున్నారు. డెబిట్ కార్డులను మించి క్రెడిట్ కార్డుల ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నట్లు రిపోర్ట్స్ చెబుతున్నాయి. కార్డు వాడేయడం, ఆ తర్వాత థర్డ్ పార్టీ యాప్ నుంచి బిల్లు పేమెంట్ చేస్తూ క్యాష్ బ్యాక్ వోచర్లతో మరింత షాపింగ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు క్రెడిట్ కార్డు రూల్స్ పూర్తిగా మారిపోయాయి. క్రెడిట్ కార్డుల బిల్లుల చెల్లింపుల కోసం చాలా మంది ఫోన్పే, క్రెడ్, చెక్, పేటీఎం లాంటి థర్డ్ పార్టీ యాప్స్ ఉపయోగిస్తున్నారు. రివార్డ్ పాయింట్లు వస్తాయని, బిల్లు చెల్లింపులన్నీ ఒకచోటే ఉంటాయని ఎక్కువ మంది వీటిని వినియోగిస్తుంటారు. ఒకవేళ మీరు కూడా థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లిస్తుంటే ఈ అలర్ట్ మీకోసమే. జూలై ఒకటి నుంచి థర్డ్ పార్టీ యాప్ల నుంచి క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లించడం సాధ్యం కాదు. దీనికి సంబంధించి ఆర్బీఐ కొత్త నిబంధన తీసుకొచ్చింది. క్రెడిట్ కార్డుల బిల్లు పేమెంట్లు అన్ని బీబీపీఎస్ అంటే భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారానే జరగాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవలే కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. జూలై ఒకటి నుండి ఈ కొత్త నిబంధన అమల్లోకి వచ్చింది. క్రెడిట్ కార్డుల బిల్లు చెల్లింపుల్లో సెక్యూరిటీ, ట్రాకింగ్ పెంచేందుకు ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా క్రెడిట్ కార్డులు జారీ చేసే బ్యాంకులన్నీ Bharat bill payment system enable చేసుకోవాల్సి ఉంటుంది. అలా బీబీపీఎస్ లో చేసిన బ్యాంకుల కార్డులను మాత్రమే థర్డ్ పార్టీ యాప్ల ద్వారా బిల్లు పేమెంట్ చేసే అవకాశం ఉంటుంది. మొత్తం ముప్పై నాలుగు బ్యాంకులు క్రెడిట్ కార్డులు జారీ చేస్తుండగా ఇప్పటి వరకు S B I, Bank of Baroda, Kotak Mahindra Bank, IndusInd, Federal Bank, H D F C, Axis Bank, I C I C I బ్యాంకులు మాత్రమే బీబీపీఎస్ సిస్టమ్ను యాక్టివేట్ చేసుకున్నాయి. ఈ బ్యాంకు కార్డులు వినియోగిస్తున్న వారికి ఎలాంటి సమస్య లేదు. థర్డ్ పార్టీ యాప్ ద్వారా పేమెంట్ చేయొచ్చు. ఈ ఎనిమిది కాకుండా మిగతా బ్యాంకుల క్రెడిట్ కార్డులు వాడేవాళ్లు మాత్రం మొబైల్ బ్యాంకింగ్, నెట్ బ్యాంకింగ్ ద్వారా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇరవై ఆరు బ్యాంకులు బీబీపీఎస్ లో యాక్టివేట్ కాకపోవడంతో ఫోన్పే, క్రెడిట్, చెక్ లాంటి యాప్స్ కంపెనీలు ఆయా బ్యాంకుల కస్టమర్ల క్రెడిట్ కార్డుల బిల్లులను ప్రాసెస్ చేయడం కుదరదు. దీనివల్ల ఆయా యాప్స్ లో క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లించలేరు. అయితే దీనికి సంబంధించి గడువు పొడిగించాలని బ్యాంకింగ్ వర్గాలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కోరుతున్నాయి. అయితే ఆర్బీఐ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు.